హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈ వీడియో వచ్చేసేసి పాతకాలపు రెసిపీ అండి. నా చిన్నపిల్లలప్పటి నుంచి తింటున్నాను అనమాట ఈ రెసిపీ. ఇది మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. అంతేకాకుండా ఇది వచ్చేసేసి తోటకూర తాలింపు అంటారు. ఈ తోటకూర అనేది మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. కనీసం వీక్లీ వన్స్ కంపల్సరీ ఏదో రూపంలో తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి బ్లడ్ ఎక్కువ లేడీస్లలో ఏంటంటే బ్లడ్ తక్కువ అవుతూ ఉంటుంది కదా, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను ఒక రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను అనమాట. దీన్ని ముదిరిపోయిన కాడలు తీసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర తోటకూర తీసుకున్నాను. ప్లస్ ఏంటంటే మనం ఫ్లేవరింగ్ కూడా వస్తుంది కదా, క్లీన్ చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది పోతుందనమాట. ఇక్కడ నేను కట్ చేసి క్లీన్ చేసుకొని ఇక్కడ జల్లి గిన్నెలోకి తీసేసుకున్నాను తోటకూరని. తాలింపు పెట్టేసేసుకుందాము. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లో ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను కట్ చేసినవి. అలాగే తాలింపు గింజలు యాడ్ చేశాను. నేను ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది ఎక్కువ హీట్ కానివ్వనండి. ఎక్కువ హీట్ అయితే ఆ తాలింపు టేస్ట్ అనేది పోతుందనమాట. ఆ ఆయిల్ అని లైట్ హీట్లో ఉన్నప్పుడు తాలింపు పెట్టేసుకుంటే ఆ స్మెల్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులో వచ్చేసేసి ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇది చాలా అంటే చాలా పాతకాలపు వంట అండి. మసాలాలు ఏమీ యూజ్ చేయట్లేదు ఈ కర్రీలో వచ్చేసేసి, మసాలాలు వాడకుండా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇది రెసిపీ. అలాగే ఇందులో నేను కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు అండ్ ఆనియన్స్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని కర్రీస్లలోకి ఏంటంటే ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, కొన్ని కర్రీస్లలోకి తక్కువ ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు. పెసరపప్పు వచ్చేసేసి నేను తోటకూర కట్ చేసుకునేటప్పుడే నానపెట్టేసుకున్నాను. అది షార్ట్ మిస్ అయింది, అప్పుడే నానపెట్టానండి. ఎక్కువసేపు నాన్న అవసరం లేదు, పెసరపప్పు తొందరగా నానిపోతుంది కదా, ఎక్కువసేపు నాన్న అవసరం లేదు. నేను క్లీన్ చేసేసుకుని ఆ పెసరపప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను పెసరపప్పు వచ్చేసి one and half tea glass తీసుకున్నాను. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, రెండు కట్టలకి one and half tea glass తీసుకున్నాను పెసరపప్పు. ఈ పెసరపప్పు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. అంతేకాకుండా ఈ కర్రీ వచ్చేసేసి నేను కొంచెం టూ మినిట్స్ ఎక్కువసేపు కుక్ చేసుకున్నాను. పెసరపప్పు కొంచెం ఎక్కువ మెల్ట్ అయిపోయింది. ఇంకా పప్పు పప్పు అలానే ఉంటే టేస్ట్ ఇంకా అద్దరిపోతుంది అనమాట. ఇక్కడ నాకు పెసరపప్పు కూడా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా తోటకూర, అది యాడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం తోటకూర యాడ్ చేస్తున్నాం కదా, ఇదే ప్లేస్లో ఏ ఆకుకూరతోనైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తోటకూర బదులు గోంగూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, ఇలా ఏ ఆకుకూరతోనైనా సరే ఇలా పెసరపప్పు కాంబినేషన్ బాగుంటుంది, లేదా పచ్చినపప్పు కాంబినేషన్ కూడా బాగుంటుంది. పెసరపప్పు ఏంటంటే తొందరగా డైజెషన్ అవుతుందండి. పచ్చినపప్పు యాడ్ చేసుకుంటుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి తోటకూరలోనే డైరెక్ట్ సాల్ట్ యాడ్ చేసేసుకుని కలుపుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తే ఫుల్ అయిపోయింది బౌల్కి, కళాయికి వచ్చేసేసి నిండుగా అయిపోయింది తోటకూర. కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. మనకి కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత చూడటానికి ఫస్ట్ ఇంత అనిపించినా కానీ కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత చాలా కొద్దిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ కొంచెం కలిపేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. కొద్దిగా వాటర్ ఫామ్ అయిన తర్వాత కలుపుకుంటే ఈజీ అవుతుందని.
ఇక్కడ టూ మినిట్స్ తర్వాత నాకు వాటర్ ఫామ్ అయిందండి, మొత్తం దగ్గరకు వచ్చేసింది అనమాట తోటకూర. ఇంక ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మెయిన్ ఏంటంటే మసాలాలు అనేది రెగ్యులర్గా అంటే రోజు కంపల్సరీ అని తీసుకోవాలనే ఉండదండి. మసాలాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలా మసాలాలు లేకుండా at least weekly two times అన్న, ఈ రోజులను బట్టి ఎక్కువ మసాలాలు వాడుతూ ఉన్నారు. అలా మసాలాలు ఏంటంటే వీక్లీ కనీసం ఒక టూ డేస్ అన్న మసాలాలు లేకుండా ఫుడ్ చేసుకోవడానికి చూడండి. అలా అయితే హెల్త్కి చాలా మంచిది. మసాలాలు వేయకపోయినా సరే మీకు టేస్ట్ మసాలాలకి అంతకు మించి టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నా ఛానల్ వచ్చేసి మసాలాలు లేకుండా చాలా రెసిపీస్ చూపిస్తున్నానండి, కర్రీ రెసిపీస్. ఒకవేళ చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఎమ్మటే నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాము. ఎక్కువ టైం అయితే పట్టదండి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు ప్రిపేర్ చేసుకుంటప్పుడు చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇందులోకి నేను కారం కోసం కొబ్బరి అండ్ ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. ఇది మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పౌడర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసేసి కొబ్బరి పొడి అంటుంటాం కదా, అలా అనమాట. ప్రిపేర్ చేసేసుకుని యాడ్ చేస్తున్నాను. ఇది ముందరనే ప్రిపేర్ చేసుకొని యాడ్ చేయకూడదండి, మనకు టేస్ట్ అనేది అస్సలు బాగోదన్నమాట. అంటే ముందుగా పెట్టేస్తుంటాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది పోతుంది కొబ్బరి కారంలో. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోండి, టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ఇక్కడ నేను అప్పటికప్పుడు పట్టేసేసుకొని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఎక్కువసేపు అయితే ఉంచకూడదు, ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేస్తే సరిపోతుందన్నమాట. నేను స్టవ్ ఆఫ్ చేసేది అనుకోని మర్చిపోయేసేసి అలానే వదిలేసాను స్లిమ్లో పెట్టి. అందుకనే పెసరపప్పు ఏంటంటే కొంచెం మెత్తగా అయిపోయింది. మెత్తగా కాకుండా కొంచెం ఇంకా కొద్దిగా క్రిస్పీగా ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం కారం కలిసేలాగా మొత్తం కలిపేసేసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే కొబ్బరి కారం అండి. కొబ్బరి కారం అయితే అప్పటికప్పుడు పట్టేసుకుంటేనే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. పట్టేసేసి నిలువ ఉంచేసేసి మాత్రం వాడకూడదు. ఇక్కడ మనకి కర్రీ రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఈ కర్రీ వచ్చేసేసి చపాతీకి, రోటీకి, రైస్కి, అంతేకాకుండా రసం సాంబార్ పెట్టుకుంటుంటాం కదా, వాటి కాంబినేషన్ కూడా బాగుంటుందండి సైడ్ డిష్గా. చాలా హెల్దీ కాబట్టి అట్లీస్ట్ వీక్లీ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి వన్ టైం కానీ తీసుకోవడానికి చూడండి. Thank you very much watching.